హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. నా పేరు వెంకట్ అండి. మనది లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ కోరుట్ల అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఒక్క లైక్ మాత్రం ఇచ్చుకోండి. నేను ఒక వన్ ఫిఫ్టీ ల్యాక్స్ మాత్రం కోరుకున్నాను, దానికి సపోర్ట్ చేయండి. ఎవరు తప్పుగా భావించకుండా కొంచెం స్కిప్ చేయకుండా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి మన ఛానల్ను, దానివల్ల గ్రోత్ అనేది వస్తుందండి. మీకు baleno ఆల్ఫా చూపిస్తాను చూడండి ఒకసారి. రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇదే నేను చెప్పిన baleno ఆల్ఫా అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ లేదండి, చూసుకోవచ్చు. నేను డీటెయిల్స్ ఎక్కువ చెప్పట్లేదండి, అయినా కానీ స్కిప్ చేస్తున్నారు. స్కిప్ చేయకండి, ఎవరు తప్పుగా అనుకోకుండా కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్కు. నేను లెంత్ చాలా తక్కువ పెడుతున్నానండి, ఒకసారి చూడండి. నేను మీకు డైరెక్ట్ ఇంటీరియర్ చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి, ఇంటీరియర్ ఇట్లా ఉంది. నీకు మీకు ఇది కూడా చూపిస్తాను, స్క్రీన్ చూపిస్తాను చూడండి. మీకు ఇట్లా ఉంది, నీట్ అండ్ క్లీన్ ఉంది వెహికల్ మాత్రం. డీటెయిల్స్ మీకు తొందరగా చెప్పేస్తున్నాను, కాకపోతే అయినా స్కిప్ చేస్తున్నారు. ఇట్లా ఉందండి. ఏసీ చెక్ చేశాను, ఏసీ చిల్డే ఉందండి. రూఫ్ చూసుకోవచ్చండి. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. వెహికల్ ఫుల్ కండిషన్లో ఉందండి, నాన్ యాక్సిడెంట్ వెహికల్. మన తెలంగాణకు సంబంధించిన మాత్రం వర్తిస్తాయండి. ఏపీ నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు, కానీ ఏపీ వాళ్ళకు ఛార్జెస్ ఎక్కువ పడతాయండి. డిక్కీ చూసుకోవచ్చు, మీకు చూపిస్తాను చూడండి. డిక్కీ మాత్రం ఇట్లా ఉందండి. స్టెఫిన్ మాత్రం కొత్తది ఉంది, చూసుకోవచ్చు. ఎట్లాంటి రస్ట్ కూడా ఏం లేదండి, చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ స్టీరింగ్ సైడ్ చూసుకోవచ్చండి ఎట్లా ఉందో మీకు కూడా తెలుస్తుంది. నేను రీడింగ్ కూడా చూపిస్తాను మీకు, సేమ్ టైం మీకు అది స్క్రీన్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చండి. మీకు ఈ ఫుట్ బోర్డ్ కూడా చూపిస్తానండి, ఎట్లా ఉంటుందని మీకు కూడా తెలుస్తుంది. నేను స్క్రాచెస్ ఏమి ఉన్నా కానీ ఇక్కడ పెయింటింగ్ అయినా కానీ మీకు చెప్తాను. కొంచెం చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఇట్లా ఉందండి బ్యాక్ సైడ్ అండి baleno. రీడింగ్ చూడండి ఒకసారి, రీడింగ్ మాత్రం ఒరిజినల్ ఉందండి. రీడింగు చూసుకోవచ్చు, ఇది అండి రీడింగు. మీకు స్క్రీన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇట్లా ఉందండి స్క్రీను. ఆల్రెడీ నేను చెక్ ఆల్రెడీ ఏసీ కూడా చెక్ చేశాను, చూసుకోవచ్చు ఈ విధంగా ఉంది. చూసుకోవచ్చు అండి. ఇక్కడ నేను ఏసీ కూడా ఆన్ చేశాను, ఆల్రెడీ ఏసీ కూడా రన్నింగ్లో ఉంది, చూసుకోవచ్చు. ఏసీ మాత్రం చిల్డే ఉందండి, చూసుకోవచ్చండి. మీకు బీడింగ్ తీసి చూపిస్తున్నాను. ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంట్.
మీ గ్లాస్ కూడా చూపిస్తాను తర్వాత. టైర్స్ చూపు అది కూడా చూపిస్తాను మీకు, చూడండి. స్కిప్ మాత్రం చేయకండి ప్లీజ్. స్కిప్ చేస్తున్నారు స్కిప్ చేస్తున్నారు మళ్ళీ రేట్ అడుగుతున్నారండి. ఆల్రెడీ రేట్ తొందరనే చెప్పేస్తున్నాను. దీని ప్రైస్ వచ్చి ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. baleno ఆల్ఫా రెండు వేల పద్దెనిమిది మోడల్. టైర్స్ కూడా చూపిస్తాను. అది రీడింగ్ మాత్రం ఒరిజినల్ ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా మనం పెట్టి టోటల్ తెలంగాణ సంబంధించిన వెహికల్స్ అండి. ఈ ఢిల్లీ వెహికల్స్ నేను పెట్టను. ఢిల్లీ వెహికల్స్ కావాలని అడుగుతున్నారు, కాకపోతే అవి ఢిల్లీ వెహికల్స్ అయితే మన దగ్గర ప్రజెంట్ లేవండి. ఇట్లా ఉంది, చూసుకోవచ్చు. ఒక్కసారి ఫుట్ బోర్డు ఇది చూసుకోవచ్చండి మీరు, కొంచెం ఐడియా ఉంటుందండి మీకు కూడా. చూసుకున్న వాళ్ళకు డ్యామేజ్ అయిందా లేకపోతే యాక్సిడెంట్ అయిందా అది కూడా తెలుస్తుంది మీకు. చూసుకోవచ్చు. ఇది కూడా డ్యామేజ్ ఏం లేదండి, ఎక్కడ కూడా స్క్రాచెస్ పడ్డాయి, అది కూడా చూపిస్తాను మీకు సైడ్కు, చూసుకోవచ్చండి. ఇది బ్యాక్ డోర్ చూపిస్తున్నాను చూడండి. లెంత్ తక్కువనే పెడుతున్నాను, కాకపోతే అది కూడా స్కిప్ చేస్తున్నారు. చూసుకోవచ్చు. ఇది కూడా ఇది కూడా చూసుకోవచ్చు. ఫుట్ బోర్డు చిన్న చిన్నగా అంటే ఇక్కడ తలిగించి చూసుకోవచ్చు మీకు. ఇది కూడా స్క్రాచెస్ అంటే ఇట్లా ఉన్నాయండి. జస్ట్ ఇక్కడ తలిగించి చూసుకోవచ్చు. ఇది కూడా ఇక్కడ ఇట్లా ఇక్కడ ఇక్కడ వరకు ఉందండి. ఇది కూడా చూపిస్తాను మీకు. ఈ ముంగట డోర్ నుంచి వెనుక డోర్ వరకు ఇట్లా తలిగిందండి, చూసుకోవచ్చు. ఎంత క్లియర్గా చెప్తున్నా అంటే అందుకోసం చెప్తున్నాను నేను మీకు. ఆ సైడ్ కూడా foot board plus door side చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ఆల్రెడీ బానెట్ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇట్లా ఉందండి. పుష్ పుష్ బటన్ స్టార్ట్ అండి. ఇది డీజిల్, ఇది వెహికల్ చూసుకోవచ్చు. ఇది అండి చూసుకోవచ్చు. ఇది కూడా డోర్స్ చూసుకుంటే ఇట్లా ఉన్నాయండి.
ఇది కూడా నీట్గా ఉంది డోర్ కూడా. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ పెడతాను చూడండి ఒకసారి, చూసుకోవచ్చు. ఇది కూడా గ్లాస్ కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ముంగ టైర్ చూసుకోండి ఒకసారి. టైర్స్ చూసుకుంటే ఎట్లున్నాయండి. టైర్స్ మాత్రం నైంటీ పర్సెంట్ ఉంటాయండి. టైర్స్ బాగానే ఉన్నాయి. అలో వీల్స్ ఉన్నది చూసుకోవచ్చు. ఇది కూడా ఈ టైర్స్ కూడా అంతే ఉందండి. ఇట్లా ఉంది టైర్ మాత్రం చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా ఇది కూడా చూసుకోవచ్చు అండి. టైరు ఇట్లా ఉంది. ఇక స్టెఫిన్ మాత్రం కింద తీయలేదండి, అట్లా ఉన్నది స్టెఫిన్. సేమ్ ఇది కూడా అంతే ఉందండి, చూసుకోవచ్చు. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ పెడతాను కాబట్టి మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కూడా చిన్న చిన్నగా గీతలు పడ్డాయి చూడండి. ఇక్కడ కూడా మీకు కనిపిస్తుందో లేదో ఇందులో. ఓకేనా, మీకు గ్లాస్ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది వచ్చేసి బీ సిరీస్ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, బీ సిరీస్ అండి. ఇది ఏ డాక్టర్ వాడిన వెహికల్ అండి ఇది. ఇది కూడా చూసుకోవచ్చండి. ఇది కూడా అండి సేమ్ ఉంది. ఇది బ్యాక్ సైడ్ అండి. ఇది ఇది కూడా చూసుకోవచ్చండి, బీ సిరీసే. ఇది కూడా చూసుకోవచ్చండి. మీకు లైటింగ్ చూపిస్తా చూడండి ఒకసారి, చూసుకోవచ్చండి. Head light, indicators, fog lamps పనిచేస్తున్నాయండి ఇక్కడ. మీకు ఆ సైడ్ కూడా చూపిస్తాను. హెడ్ లైటు ఏది కూడా ఫెయిల్ లేదండి. ఇండికేటరు, ఈ ఫోగ్ ల్యాంప్ మాత్రం పనిచేస్తలేదండి. ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయింది చూసుకోవచ్చు. ఇది కింద సైడు ఇట్లా ఉందండి, చూసుకోవచ్చండి. పిల్లర్స్ ఇట్లా ఉన్నాయండి. బ్యాటరీ అండి, ఇది కూడా పిల్లర్ చెక్ చేసుకోవచ్చండి. ఇక్కడ కూడా ఇట్లా ఉందండి వెహికల్.
ఓవరాల్ చూసుకుంటే వెహికల్ మాత్రం ఇట్లుందండి. సౌండ్ మాత్రం ఈ విధంగా వస్తుంది. ఇందాక చూపించానండి baleno ఆల్ఫా అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. టైర్స్ ఆల్రెడీ చూపించాను, బాగానే ఉన్నాయి. ప్రైస్ వచ్చి ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. మీకు డైరెక్ట్ కింద ఓనర్ నెంబర్ పెడతాను, చూడండి, మాట్లాడుకోవచ్చు డైరెక్ట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ,